నమస్తే, welcome to our channel. వైద్య విద్యా ప్రవేశాలకు కేంద్రమైన విజయవాడలోని ఆరోగ్య విశ్వవిద్యాలయం విద్యార్థుల ఫీజుల ద్వారా వచ్చే రూపాయి రూపాయి కూడబెట్టి నాలుగు వందల కోట్ల వరకు పొదుపు చేసింది. ఆ నిధులపై రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో జగన్ ప్రభుత్వం కన్నుపడింది. రాత్రికి రాత్రి వాటిని Andhra Pradesh State Financial Services Corporation Limited కు దారి మళ్లించేందుకు ప్రభుత్వ పెద్దల కుట్రలతో ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ దారుణాన్ని వ్యతిరేకిస్తూ విశ్వవిద్యాలయ ఉద్యోగులు పోరాడినా సర్కారు వినలేదు. అప్పటి నుంచి ఆరోగ్య విశ్వవిద్యాలయాల ఆర్థిక పరిస్థితి దారుణంగా మారిపోయింది. నిబంధనల ప్రకారం విశ్వవిద్యాలయ నిధులను ప్రధాన బ్యాంకుల్లోనే డిపాజిట్ చేయాలి. దొడ్డిదోవన ఆరోగ్య విశ్వవిద్యాలయ నిధులను ప్రభుత్వ ఖజానాకు మళ్లించేందుకు అధికారులు చర్యలు చేపట్టడంతో ఉద్యోగ సంఘాలు భగ్గుమన్నాయి మరియు మెడికో విద్యార్థులు ధర్నాలు చేశారు. విశ్వవిద్యాలయం ప్రాంగణం, వీసీ ఛాంబర్లలో ఆందోళన చేపట్టారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారమే నిధులు మళ్లిస్తున్నామని, తమ చేతుల్లో ఏమీ లేదని వారు తేల్చేశారు. ఎన్నో ఏళ్లుగా విద్యార్థుల నుంచి వచ్చే ఫీజుల డబ్బులను కూడబెడితే ఒక్క సంతకంతో ప్రభుత్వ ఖజానాకు వీసీ ఇవ్వడంపై ఉద్యోగులు మరియు మెడికో విద్యార్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పుల ప్రభుత్వానికి ఇవ్వొద్దన్నా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే వీసీ శ్యాంప్రసాద్ను రంగంలోకి దింపి తెరవెనుక పావులు కదిపారు. విశ్వవిద్యాలయ మిగులు నిధులను ఫైనాన్షియల్ కార్పొరేషన్లలో డిపాజిట్ చేస్తే వడ్డీ ఇస్తామని చెప్పారని, ఒకవేళ నిధులను వెనక్కి తీసుకోవాలి అన్నా కూడా ఇరవై ఒక్క రోజుల ముందు నోటీసులిచ్చి తీసుకోవచ్చని వీసీ అందరికీ చెప్పి నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ అప్పుల ఊబిలో కూరుకుపోయిన జగన్ ప్రభుత్వానికి తమ డబ్బులు ఇస్తే తిరిగి రావంటూ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. అయినా ప్రభుత్వం ఉక్కుపాదం మోపి నిధులను లాగేసుకుంది. ఇప్పటికీ రూపాయి కూడా ప్రభుత్వం నుంచి తెచ్చుకోలేకపోయారు. కెనరా బ్యాంకు నుంచి ఐదు పాయింట్ ఒక్క శాతం వడ్డీ వస్తూ ఉండగా ఫైనాన్షియల్ కార్పొరేషన్ నుంచి ఐదు పాయింట్ ఐదు శాతం ఇచ్చేందుకు అంగీకరించిందని నమ్మబలికారు. ప్రస్తుత దయనీయ పరిస్థితి యూజీసీ అనుబంధ సంస్థలను కలుపుకొని ఒక వెయ్యి రెండు వందల కోట్ల మెడికల్ హబ్కు డిపిఆర్లు సిద్ధమైన ప్రభుత్వం చొరవ తీసుకోకపోగా ఉన్న నిధులను లాక్కుంది. దీంతో విశ్వవిద్యాలయం అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుంది. దేశంలోనే ప్రప్రథమ ఆరోగ్య విశ్వవిద్యాలయమైన ఇంకా ఒకటిన్నర ఎకరాల్లోనే కార్యకలాపాలను సాగిస్తోంది. ఉద్యోగులు పదవి విరమణ చేస్తున్నా కొత్త వారిని నియమించట్లేదు. ఐదేళ్ల క్రితం ఇరవై జూనియర్ అసిస్టెంట్ల నియామకం చేపడతామని నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తులు స్వీకరించినా ప్రభుత్వం చొరవ చూపకపోవడంతో ఆగిపోయింది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా స్వయం ప్రతిపత్తి హోదా కలిగిన విశ్వవిద్యాలయానికి ఏడాదికి ఎనిమిది కోట్లు చెల్లించాలి. వైకాపా ప్రభుత్వం దాన్ని ఆపేసింది. వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా పేరు మార్చినా చిన్న అభివృద్ధి పని చేయకపోవడం విమర్శలకు తావిస్తోంది.